టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనీ ఆటకు వీడ్కోలు పలికి మూడేండ్లు దాటింది. టీమిండియాకు ఆడినన్ని రోజులు ధోనీ భారత క్రికెట్కు విశిష్ట సేవలందించాడు. దేశానికి మూడు ఐసీసీ ట్రోఫీలు అందించిన ధోనీకి bcci అరుదైన గౌరవాన్ని కల్పించింది. అతడు ధరించిన ఏడో నెంబర్ జెర్సీకి వీడ్కోలు ప్రకటించింది. ఇకపై ధోనీ జెర్సీ నంబర్ని ఎవరికీ కేటాయించకూడదని bcci డిసైడ్ చేసింది. ఏడో నంబర్ జెర్సీని మరెవరూ ధరించకూడదని భారత క్రికెటర్లకు తేల్చి చెప్పింది. దాంతో లెజెండరీ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ తరువాత ఈ ఘనతను సాధించిన రెండో ఆటగాడిగా ధోనీ రికార్డులకెక్కాడు. పదో నెంబర్ జెర్సీతో బరిలోకి దిగిన సచిన్ ప్రపంచ క్రికెట్లో పరుగుల వీరుడిగా అవతరించాడు. అతడు రిటైర్మెంట్ పలికిన అనంతరం bcci పదవ నెంబర్ని ఎవరికీ ఇవ్వకూడదని నిర్ణయం తీసుకుంది. అలాగే ms dhoni ఏడో నెంబర్ జెర్సీని ఎవరూ ఎంచుకోవద్దని ప్రస్తుతం జట్టులో ఉన్న ఆటగాళ్లు, యంగ్స్టర్స్కి చెప్పింది bcci. ఇంగ్లాండ్ ఆతిథ్యమిచ్చిన రెండు వేల పంతొమ్మిది వరల్డ్ కప్తో ధోనీ కెరియర్ ముగిసిపోయింది. న్యూజిలాండ్తో జరిగిన సెమీఫైనల్లో రనౌట్గా వెనుదిరిగిన ధోనీ ఆ క్షణమే ఆటకు వీడ్కోలు పలకాలని నిర్ణయించుకున్నాడు. అయితే తన నిర్ణయాన్ని మాత్రం ట్వంటీ ట్వంటీ ఆగస్టు పదిహేనున ప్రకటించాడు. ప్రస్తుతం ధోనీ ఐపీఎల్లో కొనసాగుతున్నాడు. పదహారవ సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ ని ఛాంపియన్గా నిలిపిన ధోనీ తన కెప్టెన్సీలో పస తగ్గలేదని నిరూపించుకున్నాడు.